శ్రీమాత్రే నమః. స్త్రీలకు ఐశ్వర్యం పెంచేది, భర్తను మృత్యు దోషాల నుండి తొలగించేవి ఏమిటో తెలుసుకుందాం. అసలు ఆడవాళ్లకు ఐశ్వర్యం పెంచే పనులేంటి? ఏం చేస్తే అమ్మవారు వాళ్ళని అనుగ్రహిస్తుంది? భార్య భర్తల మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయటం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఈ విషయం అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన శచీదేవి, యమధర్మరాజు భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతి, అగస్త్యుని భార్య అయినటువంటి లోపముద్రాదేవి, ఇంకొంతమంది పతివ్రతలు అందరూ కూడా కలిసి కైలాసానికి వెళ్తారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉంటే వాళ్లకు ప్రదక్షిణలు చేసి భక్తి విశ్వాసంతో నమస్కారం చేసి శచీదేవి, అరుంధతి వీళ్ళందరూ కూడా పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడిగారు. ఏమని అంటే, అమ్మా, నీవు గౌరీదేవి, నీవు స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యము, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి సర్వమంగళ స్వరూపిణివి. అమ్మా, స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి ఆ జగన్మాత పార్వతీదేవి ఈ పతివ్రతలు అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పిందన్నమాట. ఏమని అంటే, ఓ పతివ్రతలారా, గృహిణులు ఇళ్లల్లో కొన్ని పనులు చేయటం ద్వారా వాళ్ళకి ఐశ్వర్యము, సౌభాగ్యము, ఆరోగ్యము కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలంటే, మొట్టమొదట స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యం. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. పసుపుని మగవారు రాసుకోవటానికి కుదురుతుందా? పసుపుకి మగవారికి వైరి అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా వారికి పసుపు పూస్తారు. అంతేకాని ఇక ఎప్పుడు మగవారు పసుపుని ధరించరు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ పతివ్రతలు అందరికీ ఇలా చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే, చక్కగా కింద ఏదైనా ఒక సంచి కానీ లేదా ఒక వస్త్రం కానీ వేసుకోవాలి. ఆ పాదాలకు పసుపుని అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు ఒక గిన్నెలో పెట్టుకొని ఆ గిన్నెలో పసుపు వేసుకొని చక్కగా నీళ్లు పోసుకొని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా, అంటే సందురు లేకుండా ఈ పసుపు అనేది పూసుకోవాలన్నమాట.
ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాళ్లకు పసుపు ఎట్టి పరిస్థితుల్లోనూ పూసుకోకూడదు. ఎందుకంటే మనం పసుపును రాసుకొని భూమిని తొక్కుతాం కదా, అందుకని పాదాల కింద వైపు మాత్రం పసుపుని అస్సలు పూసుకోకూడదు. ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలి అని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. ప్రతినిత్యం పసుపు మేము రాసుకోలేము అంటే కనీసం మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు ఆడవాళ్ళు పసుపు రాసుకోవటం చాలా చాలా శుభప్రదం. పూర్వకాలం పూసుకునేవాళ్ళు, ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్. ఎవరి ముఖానికి అయితే ఎప్పుడు పసుపు రాసుకుంటూ ఉంటారో వాళ్ళ ముఖం మీద మొటిమలు అనేవి రావు. అదేవిధంగా మంగు మచ్చలు, నల్లటి మచ్చలు కూడా రావు. ముఖము చాలా కాంతివంతంగా ఉంటుంది, మడతలు కూడా ఉండవు. మా పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు, నానమ్మలు ఎప్పుడూ కూడా ముఖానికి పసుపు రాసుకునేవాళ్ళు. అందుకే వాళ్లకు చర్మ వ్యాధులు అనేవి రాలేదు. ఎందుకంటే పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్ళు. ఎందుకంటే వైరస్ ఇంటి లోపలికి రాకుండా ఉండాలని. అందుకే పులిహారలో కూడా పసుపు వేస్తూ ఉంటారు. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి ఏమైనా క్రిమికీటకాలు ఉంటే అవన్నీ కూడా చనిపోవాలని. కాబట్టి పసుపు మహాశక్తివంతమైనది. కాబట్టి ఆడవాళ్ళు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇళ్ళ దగ్గర ఉంటుంది. గోరింటాకు చెట్టు ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఆ గోరింటాకుల్ని కూడా కోసుకొని వచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు ఆ గోరింటాకును పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. లలితా పరమేశ్వరి ఎప్పుడూ కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్లు ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం కూడా చాలా శుభప్రదం. ఇక మూడవది కాటుక. కాటుక అంటే కూడా గౌరీదేవికి చాలా పరిమళం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కళ్ళకు కాటుక ధరించడం చాలా శుభం. కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజా ఫలితం రెట్టింపు కలుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారు చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుక ధరించి ఉంటారో అటువంటి స్త్రీలకు నరదృష్టి, నరఘోష పొరపాటును కూడా తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారు పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలు కళ్ళకు తప్పకుండా కాటుక పెట్టుకోవాలి. ఇక నాలుగవది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాపిట్లో గంగా సింధూరం ధరించాలి. లేదా కుంకుమనైనా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపెట్లో స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమ ధరించాలి. ఇక్కడ నుదుటిలో పెట్టుకునేటటువంటి కుంకుమ అది పుట్టింటి వారి ఇచ్చినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాపిట్లో పెట్టుకున్నటువంటి కుంకుమ అది భర్త పెట్టినటువంటి కుంకుమ. పెళ్లి కాని స్త్రీలు పాపిట్లో కుంకుమ ధరించరాదు. పెళ్ళైన స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ ధరించినట్లయితే వాళ్ళు పవిత్రులు అని చెప్పారు అని పెద్దలు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చేయరు కదా, ఒకసారి చేస్తారు లేదా రెండుసార్లు మాత్రమే చేస్తారు. వాళ్ళు పాపిట్లో కుంకుమ పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినట్టు ఫలితం వస్తుందని సాక్షాత్తు అమ్మవారు ఈ పతివ్రతలకు చెప్పి ఉన్నారు. ఇక ఐదవది గాజులు. ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు కనీసం నాలుగు గాజులు అయినా ఉండాలి, లేదా రెండు గాజులు అయినా ఉండాలి. చాలామంది ఒక్కొక్క గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడూ కూడా సరిసంఖ్యల గాజులు ఉండాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారపు గాజులు వేసుకున్నా సరే మధ్యలో తప్పకుండా రెండు అయినా మట్టి గాజులు వేసుకోవాలి. కొంతమంది వెండి గాజులు వేసుకుంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటున కూడా వెండి గాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు అంటే ముత్తైదువులు. వెండి గాజులు ధరించడం అంత మంచిది కాదు. వితంతువు స్త్రీలు మాత్రమే వెండి గాజులు ధరించాలని మనకు పెద్దలు ప్రాచీన గ్రంథాలు ఏనాడో చెప్పి ఉన్నారు. భర్త ఉన్నవాళ్ళు వెండి గాజులు వేసుకోకూడదు. మట్టి గాజులు లేదా శక్తి ఉన్న వాళ్ళు బంగారు గాజులు తొడుక్కోవటం చాలా శుభప్రదం. ఇక ఆరవది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్ల పూసలతో వేసుకున్నా పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్లో వేసుకున్నా కూడా నల్ల పూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు వాయనంగా పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్ళు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కళ్ళకు అద్దుకొని లోపల వేసుకున్న తర్వాత వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వ మంగళి దేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘ సుమంగళిగా ఉండాలని దీవిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయటం, అదేవిధంగా వాకింగ్కి వెళ్ళేటప్పుడు తీసేయటం చేస్తారు. పొరపాటును కూడా అలా చేయకూడదు. ఇక ఏడవది కాలి మెట్టెలు. కాలి మెట్టెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలి మెట్టెలు అనేవి ధరించాలి. పసుపు, కుంకుమ, మాంగళ్యం, చేతి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టెలు, ఈ ఐదు వస్తువులు ఉన్న ఆడవాళ్లను ముత్తైదులు అని పిలుస్తారు. అలాగే కాళ్ళకు పసుపు, చేతులకు గోరింటాకు, కళ్ళకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకొని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి స్వరూపం. అటువంటి స్త్రీలు ఎక్కడైనా కనిపిస్తే పాదాలకు నమస్కారం చేయాలని మన ప్రాచీన గ్రంథాల్లో అలాగే పురాణాలలో చెప్పి ఉన్నారు.
పాదాలకు నమస్కారం చేయకపోయినా దూరం నుండి అయినా వాళ్ళకు నమస్కారం చేయాలి. వాళ్ళు సాక్షాత్తు లలితా పరమేశ్వరి అవతారం. అటువంటి స్త్రీలలో ఎప్పుడూ కూడా అమ్మవారు కొలువై ఉంటారు అని మన శాస్త్రాలలో చెప్పబడింది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతుంటారు. ఈ కాలంలో కూడా పసుపు, కుంకుమ, గోరింటాకు, ఈ కాటుక, గాజులు, మెట్టలు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలా అని. ఇప్పుడు అంతా కూడా ఫ్యాషన్. జీన్స్ ప్యాంట్స్ వేసుకొని జుట్టు విరబూసుకొని అలా బైకుల్లో వెళ్ళడం ఫ్యాషన్ కదా అంటే అటువంటి వారి గురించి ఆలోచించకండి. మీరు మీలాగే ఉండండి. ఎవరి కోసం ఈ అలవాట్లను మార్చుకోవద్దు. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, అలాగే మాకు లక్ష్మీ అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారో, అమ్మవారు ఎప్పుడూ కూడా ఆ కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ విధి విధానాలను పాటించండి. అలాగే సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని ఉదయాన్నే చెత్త ఊడ్చుకొని ఇంటి ముందు నీళ్లు చల్లి ఆ తర్వాత ముగ్గు పెట్టాలి. ముగ్గు లేనటువంటి ఇల్లు శ్మశానంతో సమానం అని జ్యోతిష్య నిపుణులు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఇంట్లో మంగళీ గౌరీదేవి పూజ చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తకు ఎటువంటి దోషాలు ఉండవు. ఒకవేళ వృత్తి దోషాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షించి దీర్ఘ సుమంగళిగా దీవిస్తుంది. అలాగే సాయంకాలం వేళలో వచ్చే పిచ్చి పిచ్చి సీరియళ్ళు చూడకుండా భక్తి టీవీ లేదా యూట్యూబ్ కానీ పెడితే చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం వంటివి పెట్టుకోవాలి. అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం లాంటి అనుభూతి కలుగుతుంది. ఇంట్లో ధూపం వేయడం, సాంబ్రాణి వేయడం, అదేవిధంగా గృహంలోని మంచి మాటలు మాట్లాడడం, భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండటం, స్త్రీలు ముత్తైదులుగా ఉండటం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. ఇలా చేస్తే తప్పకుండా మన ఇంట్లో అమ్మవారు కొలువు తీరి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయటం ద్వారా స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, లక్ష్మీ అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాలలో చెప్పి ఉన్నారు. కాబట్టి ఇలాంటి నియమాలను స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది ఆ అమ్మవారి ఆశీస్సులతో పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. ఈ video మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మర్చిపోకండి. Thank you.